నమస్తే. ఇవన్నీ చిట్టి కాసులో నగలండి. చిట్టి కాసులంటే వేరే ఏమీ లేదండి, మనం రెగ్యులర్గా కాసుల పేరు కాసు నెక్లెస్లు చేయించుకుంటూ ఉంటారు కదా, అవే చిన్న సైజు కాసుల్ని తీసుకొని కొంచెం వెయిట్ తగ్గేలా డిజైన్ చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే ఈ పిక్చర్లో చూడండి, మనకి కనపడుతూ ఉంది కదా ఫస్ట్ పిక్చర్లో, ఆ కాసులు చాలా చిన్నగా క్యూట్గా కనపడుతూ ఉన్నాయి. వాటిని కొంచెం పెద్దగా చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ లాకెట్ కూడా ఫ్లెక్సిబుల్గా అంటే తీసేయచ్చు అనమాట. మనం ఒట్టి కాసుల బేరు వేసుకోవచ్చు. కొంతమంది లాకెట్స్ ఉన్నవే ఇష్టపడతారు. సెకండ్వి చూడండి, అటు ఇటు సైడ్ బిళ్ళలు పెట్టారు. ఇలా కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. కొంచెం కాసులు సైజ్ తగ్గింది, కొంచెం వెరైటీగా డిజైన్ చేస్తూ ఉంటారు. ఇవి వెయిట్ వచ్చేసేసి చూడండి, మనకి మినిమం నార్మల్ కాసుల పేరైతే అరవై గ్రాములు, డెబ్బై, ఎనభై, తొంభై, వంద వరకు చేయించుకుంటూ ఉంటారు. ఇవి ఇవి లైట్ వెయిట్ అండి. చూడండి, కాసులు కూడా చిన్నగా ఉండటం వలన ఒక మనకి నాలుగైదు గ్రాములు, లేదు అంటే ఒక ఏడెనిమిది గ్రాములు తగ్గుతూ ఉంటుంది వెయిట్. ఇక్కడ చూడండి సెకండ్ పిక్చర్లో ఈ కాసులు ఇవేంటంటే ఇంకొక ఫెసిలిటీ మనకి, మనం వడ్డాణం లాగా కూడా పెట్టుకోవచ్చు. అంటే ఎక్కువ డిజైన్ లేకుండా, లేదు అంటే ఇలా కాసులు ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా ఏర్పాటు చేసుకుంటే మనం టీనేజ్ పిల్లలకైనా పెద్దవాళ్ళమైనా ఆ లెంత్ని బట్టి మనం చక్కగా వడ్డాణంలాగా వాడుకోవచ్చు. చూడండి, కొంతమంది ఇలా ఇష్టపడతారు కదా, ఇవి కూడా మనం చిన్న చిన్న కాసులు చేయించుకుంటే అండి చాలా అందంగా ఉంటాయి. ఒకవేళ ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే అలా డిజైన్స్ చూడండి, ఫస్ట్ మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, కాసు నెక్లెస్, చిన్న చిన్న చిట్టి కాసులు అనమాట. ఇవైతే మనం పద్నాలుగు గ్రాములు, పన్నెండు గ్రాములు, ఇంకా అంటే లెంత్ తగ్గించుకుంటే మనం పదిహేను గ్రాములు చక్కగా చేయించుకోవచ్చు. చూడటానికి కూడా హెవీగా మనకి పెద్ద నెక్లెస్ లాగా కనపడుతూ ఉంటాయి. ఇక్కడ కూడా చూడండి, నా ఫ్రెండ్ అడిగారు అసలు కాసుల బేరు ఎంతలో చేయించుకోవాలి, ఎంతలో చేయించుకుంటే బాగుంటుందండి. అలా ఏమీ లేదండి, మీ మీకు బాగా బంగారం ఉండి నేను చేయించుకోవాలంటే తొంభై నుంచి వంద గ్రాముల్లో హెవీ లుక్ది వడ్డాణం లాగా కూడా వాడుకోవాలనుకుంటే చాలామంది చేయించుకుంటూ ఉంటారు. నాకు ఈ నగ కావాలి, మినిమంలో చేయించుకోవాలి అనుకుంటే మనం అరవై గ్రాముల్లో, అరవై ఐదు అట్లా మనం కాసుల పేరు లైట్ వెయిట్వి ఇలా చిట్టి కాసులు ట్రై చేయండి.
అప్పుడు మనకి అరవై ఐదు గ్రాములు ప్లాన్ చేసుకోవచ్చు. అది కూడా లెంత్ని బట్టి కూడా మనకి కొన్ని గ్రాములు తగ్గుతూ ఉంటాయి. చూడండి, ఇది కూడా లైట్ వెయిట్ కాసు నెక్లెస్ అనమాట. కాసు నెక్లెస్ అయితే మన లైట్ వెయిట్లో పదిహేను గ్రాములు నుంచి స్టార్ట్ చేసి ఇరవై గ్రాములు, పదిహేను గ్రాములు అంటే మంచి పెద్ద నెక్లెస్ ఈజీయే కదండి మనకి. ఇది చూడండి ఎంత చిట్టి చిట్టి కాసులు వాడి చక్కగా ఇది మినీ హారంలాగా, మినీ కాసుల బేరులాగా పెట్టుకోవచ్చు. నెక్లెస్ కన్నా కూడా ఇది చక్కగా ఎక్కువ లెంత్ లేకపోయినా కొంతమందికి చాలా బాగుంటుందండి మినీవి పెట్టుకున్నా కూడా. ఇది కూడా లైట్ వెయిట్ అనమాట. లాకెట్ ఉంటే మనం అరేంజ్ చేసుకోవచ్చు. లాకెట్ లేకుండా నే చాలామంది పెట్టుకుంటారండి. కాసుల పేరంటే ట్రెడిషనల్గా మనకి లాకెట్స్ లేకుండా ఉండేవి. సో ఎక్కువ శాతం మంది లాకెట్ వద్దులేండి, లాకెట్ లేకుండానే మాకు అందంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు. Thank you.